Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా ఇంపార్టెంట్ అయితే డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో కాంపిటేటివ్ సంబంధించిన చాలా కంటెంట్ అయితే ఇచ్చి ఉన్నాం. మనకి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, వాళ్ళందరూ కూడా చక్కగా చూస్తున్నారు. సరే, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సరే, కంటెంట్లోకి వెళ్దాం. ప్రపంచంలో క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దాన్ని కొత్త మతాలకు, విప్లవాత్మక మార్పులకు సూచికగా పేర్కొనవచ్చు. భారతదేశంలో అరవై రెండు మత శాఖలు ఆవిర్భవించాయి. ఎప్పుడంటే ఆనాటి కాలంలో. వీటిలోనూ బౌద్ధ మతం అనేది ఒకటి. మత స్థాపన మగధలో జరిగిన పరిపూర్ణ అభివృద్ధి అనేది కోసలలో జరిగింది. దీని యొక్క స్థాపన అనేది మగధలో జరిగింది, కానీ అభివృద్ధి కోసలలో జరిగింది. బుద్ధుడి జీవితకాలంలో కనిపించే ఐదు జీవిత ఘట్టాలైన జననము, మహాభినిష్క్రమణము, జ్ఞానోదయము, ధర్మచక్ర పరివర్తనము, మహాపరినిర్వాణములను పంచకళ్యాణం అంటారు. ఈ పంచకళ్యాణాలు అనేవి బుద్ధుని జీవితంలో జరిగాయి. జననము, మహాభినిష్క్రమణ, జ్ఞానోదయము, ధర్మచక్ర పరివర్తనము, మహాపరినిర్వాణము. జననము చూస్తే సిద్ధార్థుడు లేదా బుద్ధుడు నేపాల్లోని లుంబిని వనములో వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున సాల్ వృక్షము కింద జన్మించాడు. సిద్ధార్థుడి జననాన్ని కమలం పువ్వుతో సూచిస్తారు. కమలం పువ్వును గొప్ప కుమారుడి పుట్టుకకు గుర్తుగా భావిస్తారు. సిద్ధార్థుడిని అసితుడు అనే హిమాలయ యోగి మొట్టమొదటిగా సందర్శించాడు. ఇతడు తన శిష్యుడైన మహాకశ్యపుడిని భవిష్యత్తులో బుద్ధుని వద్ద శిష్యరకం చేయమని ఆదేశించాడు. నెక్స్ట్ చూస్తే మహాభినిష్క్రమణం. సిద్ధార్థుడు తన రథసారథి చన్నడితో కలిసి, సిద్ధార్థుడి యొక్క రథసారథి ఎవరు అంటే చన్నడుతో కలిసి కపిల వస్తు నగర సందర్శనకు వెళ్ళినప్పుడు ముసలివాడొకరు, రోగి, శవము, సన్యాసి అనే నాలుగు విషయాలు చూశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, కాంప్లీట్లో వస్తుంది. ముసలివాడిని చూశారు ఫస్ట్ మొదటిసారిగా, రెండోసారిగా రోగిని చూశారు, మూడోసారిగా శవమును చూడడం జరిగింది, ఐదుగా చివరగా నాలుగోదిగా సన్యాసిని చూడడం జరిగింది. ఈ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ కూడా అడుగుతారు. నగర సందర్శనలో చూసిన పై విషయాల నుంచి సిద్ధార్థుడు ప్రేరణ పొంది తన ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో, ఏ సంవత్సరాల వయసులో అయినా ప్రేరణ పొందాడు అని అడిగితే ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో మనం చెప్పాలి. ఏ రోజున ఆయన జన్మ వచ్చిందంటే వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున జన్మించడం జరిగింది. వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు జీవితము పరమార్థం తెలుసుకోవడానికి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి సిద్ధార్థుడు మహాభినిష్క్రమణము, దీనినే మహాభినిష్క్రమణం అంటారు. మహాభినిష్క్రమణను గుర్రంతో సూచిస్తారు.
జ్ఞాన సముపార్జన కోసము సిద్ధార్థుడు ఆరు ఏండ్ల పాటు సంచార జీవనం, బైరాగ జీవనం అయితే గడిపాడు. ఇతను మొదట అలార కలామ, వైశాలి అనే ప్రాంతము, ఉద్దక రామ ఉత్త రాజగృహ దగ్గర వరుసగా సాంఖ్య యోగాభ్యాసం గురించి నేర్చుకున్నాడు. సిద్ధార్థుడు ఉపనిషత్తుల వల్ల చాలా ప్రభావితమైనప్పటికీ అతనికి కావలసినటువంటి సమాధానం అయితే లభించలేదు. తర్వాత జ్ఞానోదయం సిద్ధార్థుడు గయాలోని నిరంజన నది లేదా ఫల్గు నది దగ్గర రావి వృక్షము కింద నలభై తొమ్మిది రోజుల పాటు ధ్యానం చేసి ముప్పై ఐదవ ఏట వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున జ్ఞానోదయం పొందాడు. అంటే ఈయన పుట్టినది వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు పుట్టాడు. నలభై తొమ్మిది రోజులు ధ్యానం చేశాడు జ్ఞానోదయం నిమిత్తమే. ముప్పై ఐదవ ఏట అయితే మన జ్ఞానోదయం అయింది. ఈయన గయలోని నిరంజన నది లేదా పల్గు అన్నది అనేటువంటి ఒడ్డున రావి వృక్షం కింద చేయడం అయితే జరిగింది. బిట్టు అడగొచ్చు, సిద్ధార్థుడు ఏ నది ఒడ్డున తన యొక్క జ్ఞానోదయం చేసి ఉన్నారు అని అడిగితే నిరంజన నది లేదా పల్గుని నది అని పల్గు నది అనొచ్చు. ఎన్ని రోజుల పాటు ధ్యానం చేశారంటే నలభై తొమ్మిది రోజుల పాటు. మరి ఏ సంవత్సరానికి తన జ్ఞానోదయం కంప్లీట్ అయిందని కూడా అడగొచ్చు. అది ముప్పై ఐదవ ఏట. దీంతో ఎప్పుడైతే సిద్ధార్థుడిగా ఉన్నటువంటి రాజు బుద్ధుడిగా మారాడు. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత సంబోధి లేదా తథాగతుడు అయ్యాడు. తథాగతుడు తథాగతుడు అయ్యాడు. ఈ ధ్యానాన్ని భంగం చేయడానికి భంగం చేయడానికి మారా అనే రాక్షసుడు ప్రయత్నించాడు. ఈ యొక్క భంగం చేయడానికి. తర్వాత మనం చూస్తే ధర్మచక్ర పరివర్తనము. జ్ఞానోదయం పొందిన తర్వాత సారనాథులోని జింకల వనములో ఐదుగురికి మొదట బోధన చేశాడు. ధర్మచక్ర పరివర్తనం అంటే ఆయన ఏదైతే నాలెడ్జ్ నేర్చుకున్నారో అది ఐదుగురికి బోధన చేయడం జరిగింది. దాన్నే ధర్మచక్ర పరివర్తనం అంటారు. ఎక్కడంటే సారనాథ్లోని జింకల వనము. ఇది కూడా అడగొచ్చు బిట్టు. ఈ ధర్మచక్ర పరివర్తనాన్ని ఎనిమిది పుల్లలున్న చక్రంతో సూచిస్తారు. ఈ ఎనిమిది పుల్లల అష్టాంగ మార్గము. అష్టాంగ మార్గాన్ని బోధించినటువంటి వారు బుద్ధుడు, గౌతమ బుద్ధుడు. పరివర్తనానికి గుర్తింపుగా గురి పూర్ణిమ అనేటువంటి పండుగను జరుపుకుంటారు. ధర్మచక్ర పరివర్తనకి సూచనగా జరిపే పండగ ఏది అని అడిగితే గురు పూర్ణిమ అని మనం చెప్పాలి. ఎంతమంది శిష్యులకి ఈయన ధర్మచక్ర పరివర్తనలో భాగంగా బోధించాడంటే ఐదుగురు శిష్యులు అని మనం కూడా గుర్తు చేసుకోవాలి. సో ఈ ధర్మచక్ర పరివర్తనాన్ని విన్నటువంటి మొదటి ఐదుగురు శిష్యులు అర్హంతులు. కొండన్న లేదా కౌండిన్య అంటే ఆ ఐదుగురు శిష్యులు అర్హంతులు అంటారు. ఎవరెవరంటే కౌండిన్య, తిప్ప, బోధియ, అస్సగి, మహానామ. ఈ క్రింది వాటిలో బుద్ధుని శిష్యులు కానివారు అని అడగచ్చు. అలాంటివి కూడా మనం ఒకసారి ఫేస్ చేయాల్సి ఉంటుంది. దేశం మొత్తం నలభై ఐదు ఏండ్ల పాటు సంచారం చేసి బౌద్ధాన్ని ప్రచారం చేశాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై ఐదు ఏళ్ళు తిరిగి బౌద్ధాన్ని ప్రచారం చేయడం జరిగింది. ప్రవస్తి శ్రావస్తి నగరంలో బుద్ధుడు ఎక్కువ సమయం గడిపి అక్కడే ఎక్కువసార్లు అనేకమైనటువంటి బోధనలు అయితే చెప్పడం జరిగింది. బుద్ధుడు వర్షాకాలంలో వైశాలి, శ్రావస్తి, కుషీనగరము, గయా, కౌశాంబి నగరాల్లో గడిపేవాడు. ఒకే వర్ష ఋతువు గడిపిన నగరం ఏంటంటే శ్రావస్తి. నెక్స్ట్ టాపిక్ మహాపరినిర్వాణ అంటే ఏంటి చూద్దాం. బుద్ధుడు తన ఎనభై ఐదవ ఏట ఎనభైవ ఏట ఎనభైయో సంవత్సరంలో వర్షాకాల సమయంలో వైశాలిలో గడిపాడు. వర్షాకాల సమయంలో ఎక్కడ గడిపారు బుద్ధుడు? ఎన్ని సంవత్సరాలు అని అడగొచ్చు, ఏ వయసులో అని అడగొచ్చు. వైశాలిలో గడిపాడు. వర్షాకాలం అనంతరం వైశాలి నుంచి పావాపురికి అనే గ్రామానికి వెళ్ళాడు. వైశాలి నుంచి పావాపురికి వెళ్ళాడు. పావాపురి గ్రామంలో సుండ కమ్మరిపుత్త ఆతిథ్యం స్వీకరించి పంది మాంసము, బియ్యపు పిండి రొట్లు భుజించి సోఖర మద్దవము అస్వస్థతకు గురయ్యాడు. పంది మాంసం తిన్నాడు, బియ్యపు రొట్లు కూడా చూ భుజించి తిని అస్వస్థతకు గురయ్యాడు. బుద్ధుడు అస్వస్థతకు గురైనటువంటి ప్రాంతము ఏది అని అడగచ్చు. పావాపురి గ్రామంలో. పావాపురి గ్రామము ఎవరి దగ్గర అని అడిగితే కమ్మరి పుత్త, సుండా కమ్మరి పుత్త. అక్కడి నుంచి కుషీనగరానికి వెళ్ళి, ఎక్కడి నుంచి అంటే పావాపురి నుంచి కుషీనగరానికి వెళ్ళి వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు, చూసారా ఎప్పుడైతే పుట్టాడు, వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడే జన్మించినటువంటి బుద్ధుడు మళ్ళీ అదే వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు సాల్ వృక్షం కింద మరణించాడు. దీనినే మహాపరినిర్వాణ మహాపరినిర్వాణ అంటారు. మహాపరినిర్వాణాన్ని దేంతో సూచిస్తారంటే స్తూపంతో చూపి సూచిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అయితే మనం డిస్కస్ చేస్తున్నాం కాంపిటేటివ్ పర్పస్గా. మీరైతే మాత్రం ఈజీగా వదిలేయకండి టాపిక్, ఖచ్చితమైన మంచి టాపిక్ అయితే మాత్రం మీరు డిస్కస్ చేస్తున్నారు. గౌతమ బుద్ధుడు చివరిసారిగా ఆనందుడు సుభద్రుడితో మాట్లాడాడు. అడగొచ్చు, గౌతమ బుద్ధుడు చివరిసారిగా ఎవరితో మాట్లాడాడు? ఆనందుడు, సుభద్రుడు. ఈ చివరి ఉపదేశంతో ధర్మము శాశ్వతమని, అది ముక్తికి మార్గమని ఉపదేశించాడు. బుద్ధుడి మరణానంతరం అతడి అనుచరులు బుద్ధుని అస్థికలను దేశంలో నలువైపులా తీసుకెళ్లి పూడ్చిపెట్టి వాటిపైన స్తూపాలు నిర్మించారు. బుద్ధుని యొక్క అస్థికలను పూడ్చిపెట్టి వాటిపైన స్తూపాలను నిర్మించారు. అంటే స్తూపములు అనగా బుద్ధుని యొక్క అస్థికలు పూడ్చిపెట్టిన అస్థికలు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా బిట్టు అడగొచ్చు. సో బౌద్ధము లక్షణాలు చూస్తే బుద్ధుడు దాదాపు నాస్తికవాదాన్ని నమ్మాడు. దేవుడు అని కానీ ఒక ఏది కూడా నమ్మలేదు, నాస్తికవాదాన్ని నమ్మాడు. విశ్వం సృష్టించబడలేదన్నాడు, విశ్వము ప్రకృతి ద్వారా ఆవిర్భవించిందని పేర్కొన్నాడు.
బుద్ధుడు జన్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించాడు. కర్మ సిద్ధాంతాన్ని ఆమోదించాడు. స్వర్గము నరకము అనేవి లేవని చెప్పాడు. యజ్ఞయాగాలను వ్యతిరేకించాడు. బుద్ధుడు ఆత్మ అనాత్మల గురించి అయితే మాత్రం ఏమీ చెప్పలేదు. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఏమి చెప్పుకున్నామని మనం ఒకసారి డిస్కషన్ చేస్తే, బుద్ధుడి యొక్క జననాన్ని మనం డిస్కస్ చేస్తాం, మహాభినిష్క్రమణము డిస్కస్ చేస్తాం. ఎప్పుడు వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు సాలవృక్షం కింద జన్మించినటువంటి బుద్ధుడు అదే వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున సాలవృక్షం కింద మరణించాడు. మహాభినిష్క్రమణం అంటే ఇంటి నుంచి సంచార జీవనం గడపడానికి వచ్చేసినటువంటి మహాభినిష్క్రమణం, దాన్ని గుర్రంతో పోల్చడం జరిగింది. తర్వాత ఆయన జ్ఞానోదయం అయ్యాడు. గయాలో ఒక నిరంజన వృక్షము కింద, ఆ నదిలో, నది ఒడ్డున ఉన్నటువంటి రావి వృక్షము కింద నలభై తొమ్మిది రోజులు ధ్యానం చేశాడు. ఐదుగురు శిష్యులకు బోధించాడు ధర్మచక్ర పరివర్తన. ఆ ఐదుగురు శిష్యులు ఎవరో కూడా చూసాం మనం. ఎన్ని సంవత్సరాల పాటు తిరిగి మరి బౌద్ధాన్ని ప్రచారం చేశాడు, వేసవకాలంలో ఎక్కడెక్కడ ఉన్నాడో అన్ని చూసాం, బౌద్ధ లక్షణాలు చూసాం, ఆయనకు అస్వస్థత గురవడానికి గల కారణం ఏంటి, ఏం భుజించాడని కూడా మనం చూసాం. ఫ్రెండ్స్, వీడియో అయితే మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూసిన ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఇందులో ఇందులో సుమారుగా పది నుంచి పదిహేను బిట్లు అయితే మాత్రం కవర్ అవుతాయి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఖచ్చితమైనటువంటి మంచి కంటెంట్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా friends and family members share చేయమని హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వన్ నాట్ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు, వాళ్ళందరికీ మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ యొక్క సపోర్ట్ ఇంకా మాకు కావాలి. ఇంకా మీరు మీకు కంటెంట్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏ ఉద్దేశంతో అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారో మీ యొక్క ఉద్దేశాలను మేము ఫుల్ఫిల్ చేయడానికి బాగా శ్రమిస్తామని తెలియజేస్తూ ఉన్నాము. Thank you, thank you very much.